హలో ఎవ్రీబడి, అందరికీ నమస్కారం. Welcome to Sakshi home. ఈరోజు మనం తీసుకోబోతున్న సబ్జెక్ట్ చాలా మందికి అసలు అది హ్యాండిల్ చేయడం ఎంత కష్టమని ఫీల్ అవుతారంటే, అసలు మాకు పిల్లలే వద్దురా బాబు, ప్రశాంతంగా బతకచ్చు పిల్లలు లేకపోతే. పెళ్లి చేసుకుంటారు, హస్బెండ్ దారిన హస్బెండ్ బిజీ ఉంటారు, వైఫ్ దారిన వైఫ్ బిజీ ఉంటుంది. అసలు మాకు పిల్లలు వద్దు, మాకే బాధ్యతలు వద్దు, వాళ్ళ మీద ఎఫెక్షను, వాళ్ళ కోసం కష్టపడ్డాలు, వాళ్ళు తిరిగి మళ్ళీ మనల్ని సరిగ్గా చూడాలని ఎక్స్పెక్టేషన్స్, ఇవన్నీ అవసరమా, అసలు పిల్లలే వద్దు అన్న ఒక స్టేజ్కి వెళ్ళిపోతున్నారు. కానీ ఇలాంటి కండిషన్లో ఉన్న వాళ్ళకి కాదు, పోనీ ఈ కండిషన్ని పక్కన పెట్టి పిల్లలున్నా మా పిల్లలు అసలు మా మాట వినరు, వినరు అంతే వాళ్ళు, ఇంకా మేము వదిలేసాం వాళ్ళని అనుకునే వాళ్ళకి కూడా ఉపయోగపడుతూ ఒక పేరెంట్కి ఒక చైల్డ్కి రిలేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉండొచ్చు అన్న టాపిక్ గురించి డీటెయిల్గా మనతో ఎక్స్ప్లెయిన్ చేయడానికి we have with us ఒక సంతూర్ మామ్ అనే చెప్పొచ్చు నేను మీకు ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు. And she is Niharika Kannan alias Niharika Reddy with us. Hello Niharika గారు.
హలో అండి. హాయ్.
సో నేను చెప్పింది సంతూర్ మామ్ కరెక్టే కదా? ఇద్దరు పిల్లలు మీకు.
అలా ఏం లేదు. అంటే నాకు ఎర్లీగా పెళ్ళయింది. సో, ఎయిటీన్ ఇయర్స్‌కి పెళ్ళయింది కాబట్టి నా పాప కూడా నాకంటే హైట్ వచ్చేసింది ఇప్పుడు ఇద్దరు. మీరు సిస్టర్సా అని అడుగుతుంటారు.
నైస్. సో ఈ particular parent and child bonding గురించి ఈరోజు మనం మాట్లాడదాం నిహారిక గారు. టు స్టార్ట్ విత్, ఒక పేరెంట్కి చైల్డ్కి మధ్యలో బాండ్ డెఫినెట్లీ అది చాలా ఎమోషనల్ బాండ్, చాలా లవబుల్ బాండ్, ఇలా యాడ్జెక్టివ్స్ ఇంగ్లీష్లో మనం ఎన్నన్నా డిఫైన్ చేయొచ్చు. బట్ ఒక ఐడియల్ బాండ్ అంటే ఎలా ఉండాలన్నది మీ మీ పాయింట్.
మనం పిల్లల్ని ఆహ్, ఎక్స్‌పెక్టేషన్స్ తగ్గించుకోవాలండి. పిల్లల మీద.
పేరెంట్స్ తగ్గించుకోవాలా?
యాహ్! పేరెంట్స్ ఫస్ట్ తగ్గించుకుంటే పిల్లల మీద మన ఎక్స్‌పెక్టేషన్స్ తగ్గించుకుంటే పేరెంట్స్ అప్పుడు ఆ ఆ బాండింగ్ అన్నది చాలా ప్రాపర్‌గా ఉంటది.
పిల్లలకి చెప్తున్నారా?
మనమైతే మనం ఎప్పుడైతే ఎక్స్‌పెక్ట్ చేయడం స్టార్ట్ చేస్తామో, నా కొడుకు ఇలానే ఉండాలి, నా కూతురు ఈ టైంకి ఇలా ఇంత నీట్‌గా ఉండాలి, ఇంత పద్ధతిగా మన మైండ్‌సెట్‌ని వాళ్ళ మీద రుద్దడం స్టార్ట్ చేశామనుకోండి, అప్పుడు ఆ బాండింగ్ అన్నది అస్సలు పర్ఫెక్ట్‌గా అనిపియదు.
అసలు ప్రెగ్నెన్సీ అని కన్ఫర్మ్ అయినప్పుడే వాడు డాక్టర్ అయిపోవాలి లేదా ఇంజనీర్ అయిపోవాలి.
ఆడు అందులో చదవాలి, అన్ని మార్క్స్ రావాలి, కాంపిటీషన్ వేరే పిల్లలతో పోల్చుకోవడం, ఇవన్నీ ఏంటంటే పిల్లల్ని చాలా డిస్ట్రాయ్ చేస్తున్నాయి. అండ్ you know మనం పిల్ల ఆహ్, అంటే ఎక్స్‌పెక్టేషన్స్ లేకుండా వదిలేయమనట్లేదు. సీ మన మనం ఇప్పుడు నేనున్నానంటే నా ప్రెగ్నెన్సీ టైమ్‌లో ఆహ్, మా ఇంట్లో డిష్ తీసేసామండి. ఎందుకంటే ఆహ్, నా ఫస్ట్ ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ అప్పుడు నేను టీవీ చూస్తూ ఉన్నప్పుడు కింద స్క్రోల్ అవుతూ ఉంటాయి కదా! నేను ఎంత హ్యాపీ న్యూస్ చూసినా సరే కింద స్క్రోల్‌లో చాలా బ్యాడ్ న్యూసెస్ వస్తూ ఉంటాయి. మేము ఇండస్ట్రీ వాళ్ళం కాబట్టి ఎక్కువ ఫిల్మ్ న్యూస్ అది చూసేదాన్ని. కానీ కింద కళ్ళు ఆ తెలుగు లైన్స్‌కి వెళ్ళిపోతూ ఉండే.
అమ్మ బాబోయ్,
అవి వెళ్ళిపోతున్నప్పుడు చాలా హర్టింగ్‌గా అనిపించేది. మనం ఏం చేయలేము. అక్కడ రేపులే, ఇక్కడ లేక అక్కడ ఎవరో చంపేసి ఇవన్నీ ఇవన్నీ నాకెందుకు అసలు ఈ టీవీ ఈ టీవీనే వద్దు. నా అంటే అదంతా నా బాడీ మీద ఎఫెక్ట్ పడుతుంది. నా బేబీ కూడా సఫర్ అవుతది లోపల. ఆ థాట్ తోటి నేను డిష్ తీసేసాను. ఈ రోజు వరకు మా ఇంట్లో డిష్ లేదు.
అయ్యా,
దాని తర్వాత పాప అంటే మనం చూస్తేనే కదా పిల్లలు. ఇప్పుడు సీరియల్స్ చూస్తారు. మా పిల్లలు టీవీ దగ్గరే కూర్చుంటారు. నువ్వు మానేయి.
అంతే కదా.
ఫస్ట్ మనం మానేద్దాం. అంటే మాకేం పని ఉంటది ఇంకా? ఉంటాయి చాలా. మీ పిల్లల్ని చూస్తూ కూర్చోవడం కూడా ఒక పనే. వాళ్ళని అబ్జర్వ్ చేయడం కూడా పనే. మాకసలు టీవీ చూడ్డానికి కూడా టైం ఉండదు. మనం బిజీగా ఉంటే మన పిల్లలు కూడా అంటే మా పేరెంట్స్ మా కోసం టైమ్ స్పెండ్ చేస్తున్నారు. ఇప్పుడు నేను ఒకటే అడుగుతా. మీతో పాటే నేను లేస్తున్నా, మీతో పాటే నేను పడుకుంటున్నా. నా వయసు ముప్పై ఐదేళ్ళు, మీరు పదకొండేళ్ళు. మీకే కాళ్ళు చేతులు నొప్పొస్తే నాకెందుకు నొప్పి రావు? నేను మీకోసం సఫర్ అవుతున్నాను గదా! మీకోసమే గదా! మనం అడగడానికి కూడా ఉంటది. So, at least they will change and వాళ్ళకి మన మీద కన్సర్న్ ఉంటది. చిన్నప్పటి నుంచి వాళ్ళకి ప్రేమ. నేను నాకు హస్బెండ్ ఉన్నా సరే ఆల్మోస్ట్ నేను సింగిల్ పేరెంట్‌గానే నా పిల్లల్ని పెంచిన. మా హస్బెండ్ ఎప్పుడూ ఔట్ ఆఫ్ స్టేషన్స్. నా ప్రెగ్నెంట్ అప్పుడు నా డెలివరీస్ ఆహ్, టైమ్‌లో తప్ప తను ట్వంటీ ఫోర్ బై సెవెన్ షూటింగ్స్‌లో ఎప్పుడు బిజీగా ఉండడం. తను ఆహ్, బాలీవుడ్ మూవీస్ ఆహ్, తమిళ్, కన్నడ ఆల్మోస్ట్ తను పది లాంగ్వేజెస్‌కి వర్క్ చేస్తారు. సో, ఎప్పుడు బిజీగా ఉంటా అండ్ పెద్ద స్టార్ కాస్టింగ్ మూవీస్. పెద్ద మూవీస్ అంటే ఇయర్స్, ఇయర్స్ ఎళ్తూ ఉంటాయి గదా! పిల్లలిద్దరికీ ఎప్పుడు బాలేదన్నా, ఏది కావాలన్నా నేనే పరిగెత్తుకుంటూ హాస్పిటల్‌కెళ్ళేదాన్ని. ఎప్పుడు నేను డిపెండెన్సీ కోరుకోను. ఇది నా మన వాళ్ళు ఏం చేస్తారంటే, మా ఆయన ఖాళీగా కూర్చొనున్నాడు చూసుకోవచ్చు కదా! ఎత్తుకోవచ్చు కదా! ఇలాంటి వాటిలో కూడా మనకు ఒక రకమైన ఆహ్, చిరాకొస్తూ ఉంటది. ఇది మన బాధ్యత, మన పిల్లలు. ఆయనే కాదు మనం కూడా కన్నాం గదా! ఆయన చూసుకోకపోయినా పర్వాలేదు అని ఒకసారి మన మైండ్‌లో ఫిక్స్ అయిపోయామనుకోండి, ఇది మన రెస్పాన్సిబిలిటీ. సో, పిల్లలకి కూడా మన మీద ఒక రకమైన ప్రేమ ఉంటది. సరే మా అమ్మ ఇంత కష్టపడుతుంది, మా అమ్మ ఇంత చేస్తుంది. లేదా ఫాదర్ అనుకోండి, సరే మా అమ్మ వ వర్క్ చేస్తే మా ఫాదర్ కూడా మమ్మల్ని ఇంత కేర్ చేస్తున్నాడు. ఆ ప్రేమ అన్నది మనం ఇచ్చే దాంట్లో ఉంటది. కొంతమంది పిల్లలు అన్నీ చేస్తారు. పేరెంట్స్ చాలా ప్రేమగా చూస్తారు. చాలా వియర్డ్‌గా బిహేవ్ చేస్తూ ఉంటారు. అలాంటి పిల్లలకి మనం చెప్పి చూడాలి. లేదా వాళ్ళు ఎవరైతే వింటారో వాళ్ళతోటి చెప్పించాలి. అసలు వినలేదు అనుకున్నప్పుడు వెంటనే సైకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళాలి.
రైట్.
మన వాళ్ళు ఏమనుకుంటారు, అబ్బా! సైకాలజిస్ట్ అంటే ఒక మెంటల్ డాక్టర్ ఎప్పుడో ము- ఆహ్, ఏమైంది నా పిల్లోడు అంత హెల్తీగా ఉన్నాడు, పర్ఫెక్ట్‌గా ఉన్నాడు, నా పిల్లోడికి ఏం అవసరం అంటారు. ఆహ్, నువ్వు ఇప్పటిదాకా నేనే నా పిల్లల మీద కంప్లైంట్ ఇచ్చి ఉంటాను మీ దగ్గర. మీరు వెళ్దాం సైకాలజిస్ట్ దగ్గర, ఏ నా పిల్లలతో ఏం అవసరం అండి, మా పిల్లలు బాగున్నారు, మళ్ళీ రివర్స్ అయిపోతాం. అది ప్రేమ.
రివర్స్ అయిపోతారు.
ఆ సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళడం వల్ల అదేదో పెద్ద ప్రాబ్లం అయ్యి వెళ్ళట్లేదు.
పాపం కాదు.
మనం చిన్నప్పుడు మన ఊర్లో పెద్ద మనుషులు ఉండేవాళ్ళు. ఊ- ప్రతి ఊర్లో ఏదన్నా పంచాయతీ ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు తీర్పు చెప్ వాళ్ళు చెప్పేది మనకి అది మనకి మనల్ని హర్ట్ చేసేలాగున్నా నచ్చుతుంది అన్నట్టు. సో వాళ్ళకి చెప్పే విధానం, ఎందుకంటే వాళ్ళు సైకాలజిస్ట్ చెప్పే వేలో చెప్తారు కాబట్టి పిల్లలకి నచ్చచ్చు అండ్ పిల్లలు వింటారు, పెరుగుతారు కూడా.
సో బేసికల్గా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ స్టెప్ వచ్చేసి పేరెంట్స్ పిల్లల మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు. అండ్ పార్ట్నర్స్ కూడా ఒకళ్ళ మీద ఇంకొకళ్ళు
ఎక్కువ డిపెండెన్సీ ఉండద్దు. మన పార్ట్నర్స్ ఎప్పుడైతే గొడవలు పడుతూ ఉంటామో పిల్లలు పెంపకడం విషయంలో పిల్లలు Yes.
డెఫినెట్లీ పిల్లల సైకలాజికల్ హెల్త్ మీద ఇంపాక్ట్ ఉంటుంది. So key principles of parenting అంటే ఏం చెప్తారు నిహారిక గారు?
నేనైతే ఒకటి చెప్తానండి, లైక్ పిల్లల్ని వదిలేయాలి. ఇప్పుడు నా పిల్లలు ఉన్నారు, వాళ్ళు చాలా చిన్న ఫ్రీడమ్.
సో వాళ్ళు ఫ్రీడమ్ ఇవ్వాలి.
అంటే ఇప్పుడు వంటింట్లోకొచ్చారనుకో నేను అడుగుతాను. నేను ఒక్కదాన్ని నాకు మెయిడ్ రాలేదు. నాకు హెల్ప్ చెయ్యి.
రైట్, వెరీ కరెక్ట్.
నువ్వేమి చేయకుండా వాళ్ళెలా చేస్తారు? నా పిల్లలు ఏం చేయరు, మీ పిల్లలు చేస్తారు అంటే అడగాలి ఫస్ట్. ఈవెన్ కోవిడ్ టైమ్స్‌లో ఎవరింట్లో వర్కర్స్ లేరు. నేను ఒక్కదాన్నే వర్క్ చేసుకుంటున్నా. నువ్వు ఊడువు, నువ్వు తుడువు. నేను గిన్నెలు కడుగుతా. నేను నువ్వు కట్ చేసిస్తే నేను వంట చేస్తా. నేను ఒకటే వంట చేస్తా.
వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేస్తున్నారు.
నేను ఒకటే చేయగలను. ఎందుకంటే నేను అన్నీ ఎక్కువ చేయలేను. వర్కర్స్ లేరు కాబట్టి. మీరు ఎక్కువ హెల్ప్ చేస్తే నేను ఎక్కువ చే హెల్ప్ చేస్తాను కదా! సో, నా కూతురు, నా కొడుకు వెజిటబుల్స్ కట్ చేయడం కానియండి, ఇల్లు మా పాప ఇప్పుడు పదమూడు ఇయర్స్ అండి.
అంటే వాళ్ళకి ఏజ్ ఎంత అండి? పెద్దవాళ్ళ?
బాబు పదకొండు ఇయర్స్.
సో కోవిడ్ అంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాలి.
కోవిడ్ అంటే అప్పుడు చాలా చిన్న పిల్లలు. సడెన్‌గా పెరిగిపోయారు గానీ అప్పుడు పది ఇయర్స్, ఎనిమిది ఇయర్స్ పిల్లలు.
సో అప్పుడే వాళ్ళు కట్ చేసి ఇవ్వడాలు, ఇల్లు ఊడవడాలు,
దానికి ముందు నుంచి గూడా వాళ్ళు they will do. ఇప్పుడేదన్నా తప్పు చేశారనుకోండి, ఇప్పుడు ఏదన్నా పడి పడేశారు. ఎవరైనా వచ్చి తుడమంటే పనోళ్ళని వాళ్ళకెందుకు చెప్తున్నావు? వాళ్ళు మనుషులే. ఒకసారి తుడిచారు. రెండోసారి నువ్వు పడేసావు కాబట్టి నువ్వు క్లీన్ చేసుకో అని చెప్తాను నేను. మొహమాటం లేకుండా.
అంటే దాన్ని గారం అనాలో లేకపోతే ప్రేమ అన్నారో, అయ్యో పనులు చేస్తే మా పిల్లలు ఎక్కడ కందిపోతారని చాలా మంది ఉంటుంది.
ఇక చాలా మంది పేరెంట్స్ ప్రేమతోటే ఉంటారు. ఒక్కొక్కసారి స్ట్రిక్ట్‌గా గూడా ఉండాలి. అంటే పనులు నా పిల్లలు ఎందుకు చేస్తారు? మా పిల్లలు ఇది అనుకోకుండా కొంచెం స్ట్రిక్ట్‌గా ఉండాలండి పేరెంట్స్. ఈవెన్ నేను కూడా ఒక్కొక్కసారి స్ట్రిక్ట్‌గా ఉండలేను. ప్రేమ అడ్డం వస్తూ ఉంటది. బట్ స్టిల్ నన్ను నేను అనుకుంటూ ఉంటాను. నేను ఇలానే ఉండాలి. ఇలా ఉంటేనే వాళ్ళు
స్ట్రిక్ట్ అంటే అరు అరుస్తారా, కొడతారా?
అ అరవడం అలా కాదండి. మనకి ఆహ్, ప్రేమ.
ఒక డిసిప్లిన్ నేర్పించడం.
నేను యాక్చువల్లీ ఆహ్, ఎవ్రీ డే పొద్దుట లేవాలి. లేపాలి. లేవండి, లేవండి, లేవండి. ఒకసారి ఆహ్, లేవకుండా వదిలేయండి. వదిలేసిన తర్వాత ఏమవుతది? Three three I mean T V ఎలాగో మా ఇంట్లో ఉండదు. ఈ మధ్య నెట్‌ఫ్లిక్స్‌లు, అమెజాన్‌లు వచ్చాయి కాబట్టి ఏదో ఒకటి చూస్తారు. ఆ రిమోట్ ఉండొద్దు. వాళ్ళకి కనపడొద్దు. ఫోన్స్ అవైలబుల్ ఉండొద్దు. ఇంట్లో కూర్చొని ఏం చేస్తారండి స్కూల్‌కెళ్ళకుండా? నేను ఎళ్ళిపోతా. మా హస్బెండ్ గూడా ఉండరు. ఏం చేస్తారు? రెండో రోజు ఏం చేస్తారు? పొద్దున్నే లేవాలి. ఆ ఆ విషయం ఏంటంటే అది మైండ్ మనం అరే పాపం పిల్లలు కదా! ఫీల్ అయితారు. ఇంట్లో ఏం చేస్తారు? బోర్ కొడతది వీళ్ళ అది ఆ ప్రేమని ఒక్కొక్కసారి తగ్గియాలి. స్ట్రిక్ట్‌గా అంటే కొట్టడము, తగ్గడం కాదు.
Wonderful, very well said.
నేను రీసెంట్‌గా ఒక వన్ మంత్ బ్యాక్ చెప్పి చెప్పి అలసిపోయా. ఈ రోజుకి నేను స్ట్రాంగ్‌గా ఉండాలి. వాటెవర్ హ్యాపెన్స్ హ్యాపెన్స్ అని చెప్పి. సౌండ్ కూడా రాకుండా డోర్ దగ్గరికేసి నా పనేంటి? బ్రేక్‌ఫాస్ట్ చేయడం, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం. ఏడింటికల్లా నావన్నీ ప్యాక్ చేసి పెట్టేసా. రాలే. తొమ్మిది అయింది, తొమ్మిదిన్నర అయింది, పదిన్నర అయింది. మెయిడ్స్ వచ్చారు. నేను కూడా రెడీ అయిపోయా. అప్పుడు ఏంటమ్మా ఈరోజు స్కూల్ లేదా అని అడిగారు. అవునా నాకు తెలీదు ఐషు, మీకేమైనా మెసేజ్ వచ్చిందేమో మీరే చూడండి అని చెప్పా. నువ్వు నన్ను లేపలేదు అని చెప్పారు. నేను లేపాను. మీరు లే నేను లేపాను నిజంగానే రెండు, మూడు టైమ్స్ లేపాను కదా! అలారం వచ్చింది కదా! మీకు లే లేవాలని లేనప్పుడు నేనెందుకు ఫోర్స్ చేయడం? హ్యాపీగా ఇంట్లో ఉండండి అని చెప్పా. నాకు టైం అవుతుంది నేను వెళ్తున్నానని I never even care them. నేను బ్రేక్‌ఫాస్ట్ పెట్టాలా? తింటారా? ఏమీ లేదు. అన్నీ అక్కడ ఉన్నాయి. కావాలంటే తినండి లేకపోతే లేదనుకున్నా. నేను వచ్చేసరికి ఇద్దరు కుస్తీలు పడుతున్నారు. కాసేపు చదువుకున్నారు. కాసేపు ప నేను కెమెరాలో చూస్తున్నాను. ఏం చేస్తున్నారు వీళ్ళు ఇంట్లో అని చెప్పి. లేస్తారు, కిచెన్‌లోకొస్తారు. అది చేస్తే ఏమైనా తినాలంటే కూడా ఏమీ లేవు ఇంట్లో. అన్నము, టిఫిన్ తప్ప. అది ఉన్నవి తినాలి.
ఆ! ఏదో కార్న్ ఏదో ఉడకబెట్టుకొని ఏదో చేసుకుంది. సంథింగ్ అంటే మరుసటి రోజు పొద్దున అలారంకి ముందే లేచి కూర్చున్నారు.
Very good, very good, excellent.
అది స్ట్రిక్ట్ అంటే లైక్ కొట్టడమో, తిట్టడమో కాదు.
So strict అంటే కొట్టడమో తిట్టడమో ఎట్టి పరిస్థితుల్లో కాదు, వాళ్ళకి ఆ విషయానికి సంబంధించిన ఒక జాగ్రత్త నేర్పించడము.
ఆ! మనం ఆ ఆ టైంలో ఏంటంటే ఒక్కొక్కసారి గట్టిగా అంటే హ్మ్, స్ట్రాంగ్‌గుండాలి. అయ్యో! పాపం గదా! పిల్లలు ఇద్దరే ఉంటారు. అయ్యో! పొద్దున్న లేపితే పోయిందిలే. ఒకరోజు స్కూల్‌కెళ్ళకపోతే మళ్ళీ క్లాసెస్ మిస్ అవుతాయి. ఏం కాదు, కొంపలేం మునిగిపోవు. రెండు రోజులు స్కూల్‌కెళ్ళకపోయినా పర్వాలేదు. మూడో రోజు వ నేను మేడంకి లె లెటర్ పెట్టవా నేను అంటే, మేడంకి ఏమని లెటర్ పెట్టాలి? నా కూతురు లేవలేదు. అందుకే నేను పంపలేదని పెట్టమంటావా అని అడిగా. వద్దొద్దు మేమే చెప్పుకుంటామన్నారు. ఓకే.
<laughs> సో పిల్లల టాంట్రమ్స్ కి వాళ్ళ రూట్ లోనే వెళ్ళి మీరు సరిగ్గా ఆన్సర్ ఇవ్వచ్చు అనమాట.
ఆహా!
యాక్చువల్లీ ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అంటే పేరెంట్స్ కి సంబంధించి వాళ్ళలో ఉండడం, ఆ బాండింగ్, గొడవలు పడకుండా ఉండడం పిల్లల యొక్క సైకలాజికల్ అండ్ మెంటల్ హెల్త్ మీద ఎంత ఇంపాక్ట్ ఉంటుందంటారు?
అ అది ఒక్కొక్క ఫ్యామిలీకి తగ్గట్టు ఒక్కొక్కటి ఉండదండి. ఇప్పుడు నా పిల్లలు ఒకలాగా ఉన్నారు. ఇంకొక పిల్లలు ఇంకో ప్రతి పేరెంట్, ప్రతి మదర్, ప్రతి ఫాదర్ అందరికంటే మా పిల్లలు గొప్పగా ఉండాలనే చూసుకుంటారు. ఎవ్వరు కూడా పాడవ్వాలని చూసుకోరు. అండ్ వాళ్ళ కష్టం, వాళ్ళ బ్లడ్ అన్నీ వాళ్ళ పిల్లల మీదనే పెట్టుకుంటారు. అది చాలా భయంకరమైన ప్రేమ. ఈ ఈ కాలం పిల్లలు చాలా ప్రాక్టికల్‌గా ఉంటున్నారు. మనం అంత ప్రేమను పెట్టుకుంటే వాళ్ళు వదిలేసి ఎళ్ళిపోయాక మనమే తట్టుకోలేం. సో, ప్రతి పేరె ఒక్కొక్క పేరెంట్స్ చూసి అమ్మ ఇంత ప్రేమ వీళ్ళు ఎలా బ్రతుకుతారు, వీళ్ళ పిల్లలు ఎళ్ళిపోతే అని మాకే అనిపిస్తూ ఉంటది. నాకంత ప్రేమ ఉండదమ్మా అనిపి అన్ అంటే I can feel that. అంత ప్రేమను పెట్టుకోవడం వల్ల వాళ్ళకేంటంటే ఒక్కొక్కసారి అడ్వాంటేజ్‌గా కూడా తీసుకుంటారు కొంతమంది పిల్లలు. వాళ్ళ పేరెంట్స్‌తో ఆడుకుంటూ ఉంటారు. ఒక రెస్పెక్ట్ లేకుండా మాట్లాడడం, వాళ్ళ పేరెంట్స్ కష్టాన్ని అర్థం చేసుకోరు. అండ్ ఇప్పుడు మా ఇంట్లో చూసారంటే మా హస్బెండ్ షూటింగ్ నేను చెప్తాను నా పిల్లలకి. మీ నాన్న వర్క్ చేయలేకపోతే, మీ నాన్న ఇంట్లో కూర్చుంటే, నేను సంపాదిచ్చేది మీ ఖర్చులకు కూడా సరిపోవు. మీ నాన్న వర్క్ చేస్తున్నాడు కాబట్టి మనం ఇలా బ్రతుకుతున్నాం. మనము మన ఇం- మన పేరెంట్స్ ఫాదర్ అయినా సరే, మదర్ అయినా సరే ఇంపార్టెన్స్ అన్నది పిల్లలకి చెప్పాలి. మీ ఆయన మీ- మా హస్బెండ్ మీ నాన్న చూడు వెళ్ళిపోయాడు, నేను ఒక్కదాన్నే చూసుకుంటున్నాను మిమ్మల్ని అనడానికి, మీ నాన్న మన కోసం కష్టపడడానికి వెళ్ళారు, మనం ఇక్కడ ఉండ So నీకు ఇన్సైడ్ ఆ ఫీలింగ్ ఉండొచ్చేమో, బయటకి అవుట్ సైడ్
There is a difference. పిల్లల ముందర మనం తక్కువ చేసి మాట్లాడకూడదు,
ఎవరిని ఇద్దరు పేరెంట్స్ అండి. ఎవరైనా ఇప్పుడు మా హస్బెండ్ అయినా సరే నా గురించి నేను ఏదైనా చెప్పినప్పుడు he won't even think.
ఎవరైనా కావచ్చు.
వాళ్ళ పక్కన ఆహ్, కరెక్ట్ ఉన్నా సరే నా పక్కనే మాట్లాడతారు. ఎందుకంటే నేను వాళ్ళ కోసం ఉంటున్నాను కదా అని చెప్పి.
అంటే ఇద్దరు పేరెంట్స్ ఒకే స్టాండ్ మీద ఉంటే అది పిల్లలకి డెఫినెట్లీ
వాటెవర్ హ్యాపెన్స్ మీ ఇద్దరి మధ్యలో అది మీది. పిల్లల దగ్గరకొచ్చేసరికి మీరెప్పుడు ప్రౌడ్ పేరెంట్స్ లాగా ఉండాలి. వాళ్ళు బయటకెళ్ళి మీ గురించి ఒక మాట చెప్పుకునే ఛాన్స్ ఇవ్వద్దు. అండ్ పిల్లలు మీ దగ్గరకొచ్చి ఏదైనా చెప్పుకునేలాగా ఉండాలి.
కరెక్ట్.
ఏదైనా వాటెవర్ నా పిల్లలిద్దరు గూడా ఏదైనా చెప్తారు నా దగ్గరికి. కొంతమంది ఇవన్నీ ఎలా వింటావంటే ఫస్ట్ వినేటప్పుడు చాలా బాధగుంటది. చెప్పేటప్పుడు చాలా కోపమొస్తుంటది. నవ్వుతూ వినాలి. దాని తర్వాత చెప్పేవి ఎలా చెప్పాలి అన్నది ప్లాన్ చేసుకుంటూ, నవ్వుకుంటూ, నవ్వుకుంటూ చెప్పాలి. ఇల్ ఇలా చేస్తే అలా అవుతది. ఇలాంటి సిట్యుయేషన్స్ చేస్తే ఇలా ఫీల్ అవుతుంటది.
చాలా పేషెన్స్ ఉండాలి పేరెంట్స్కి నిజంగా.
మీరు చెప్పినప్పుడు.
చాలా. ఎందుకంటే ఈ ట- ఈ కాలంలో నేను నేను కాస్ట్యూమ్ డిజైనర్గా వర్క్ చేశాను. ఆ టైంలో ఒకటే అనుకున్నాను, మా హస్బెండ్ వర్క్ చేసి నేను వర్క్ చేసి నా పిల్లలు ఏంటి. ఇప్పుడు నేను చాలా సక్సెస్ అయిపోయానండి, నా దగ్గర ఒక హండ్రెడ్ క్రోర్స్ మనీ ఉన్నాయి, నా పిల్లలు పాడైపోయారంటే నేను ఎవరి కోసం బ్రతికినట్టు?
ప్రయోజనం ఏముంది
నేను కష్టపడుతున్నా. పిల్ల పేరెంట్స్ ఏమనుకుంటున్నారంటే మేము చాలా కష్టపడుతున్నాం కష్టపడుతున్నాం కష్ట టైం ఇవ్వండి. ఒకరు సంపాదించినా పర్వాలేదు, ఇంకొకరు టైం ఇవ్వండి. ఒక సిక్స్ మంత్స్ మేము టైం ఇస్తున్నాం కదా అంటే ఆ టైం సరిపోదండి. ఒక్కొక్కసారి మనం ఎక్కువ టైం ఇవ్వాల్సి ఉంటుంది పిల్లలకి, పక్కనే ఉండాల్సి ఉంటుంది. మీరంటే చెప్పేవాళ్ళు చెప్తారు మాకు ఇల్లు కూడా గడవదు అని చెప్ అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు.
అనుకునే వాళ్ళు కూడా ఉంటారు ఖచ్చితంగా.
ఆ టైంలో మీ ఆ టైంని మీరు ఎలా మేనేజ్ చేసుకోవాలి, మీ పిల్లలకి చెప్పండి. ఇప్పుడు మన ఫ్యామిలీ సిచ్యువేషన్ ఇది, ఇప్పుడు నేను కూడా జాబ్ చేసుకుంటాను, నేనేం ఖాళీగా ఉండ
అంటే చెప్తే పిల్లలు వింటారంటారా మీరు?
ఒకటికి పదిసార్లు చెప్పండి, అర్థం చేసుకుంటారు. మన పిల్లలే కదా. ఒకసారి చెప్పగానే అర్థం. ఇప్పుడు నా పిల్లలు ఉన్నారు, కిచెన్లోకి వస్తారు, వంట చేస్తారు. ఇప్పటికి పదేళ్ల నుంచి ఏదో చేస్తూనే ఉంటారు, ఇప్పటికేమైనా నీట్గా చేస్తారా? నా కూతురు వెళ్ళిన తర్వాత సర్దుకోవడం అన్నది ఒక పెద్ద టాస్క్, దాన్ని దీంట్లో పెడతారు. బట్ స్టిల్ you know ఏదో చేస్తున్నారు. One day she will realise. నేను ఎప్పుడు చెప్పేదాన్ని, ఒకరోజు సడన్గా నాకు టూ కోవిడ్స్ అయిన తర్వాత నాకు ఈ గాల్ బ్లాడర్ రిమూవ్ చేశారు. చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. నేను ఆల్మోస్ట్ త్రీ మంత్స్ బెడ్ మీద నుంచి పైకి లేవలేకపోయాను. అంటే పది మందికి అన్నం పెట్టి నేనే అన్నం చేసుకొని తినలేని స్టేజ్కి వచ్చేసాను. ఆ టైంలో నా కూతురు మదర్స్ డే రోజు నాకు ఈ కేక్ అవన్నీ సర్ప్రైజ్గా నా బెడ్రూమ్లోకి తీసుకొని వచ్చి సర్ప్రైజ్ చేసింది. I feel so happy. ఇవన్నీ ఎలా చేసావు వైషు అంటే, నువ్వు ఒకటిరా నీకు ఒకటి చూపెడతానని నన్ను పట్టుకొని తీసుకెళ్ళి కిచెన్ అంతా నీట్గా పెట్టేసింది ఆ రోజు చెప్పి.
ఓ వావ్, సో స్వీట్.
సో తను తను అంటే నేను చెప్పంగా చెప్పంగా అప్పటికి తను రియలైజ్ అయింది ఏంటంటే, మా అమ్మ చేయడం ఒకటే కాదు, కిచెన్ నీట్గా పెట్టుకోవడం కూడా తనకి హ్యాపీ. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అదేం చేసినా సరే కిచెన్ నీట్గా పెట్టేసి వస్తా. అమ్మ నేనేం నీట్గా పెట్టేసాను, నీ వస్తువులు నేనేమి టచ్ చేయలేదు, చూసావా గట్టంతా నీట్గా ఉంది, తుడవడం క్లీన్ చేయడం. సో మనకు కూడా ఓపిక ఉండాలి వాళ్ళని డీల్ చేయడానికి.
ఇది పాయింట్. సో parenting లో మోస్ట్ ఇంపార్టెంట్ క్వాలిటీ ఓపిక ఉండాలి. ఇలా చెప్పిన వెంటనే పిల్లలు వినకపోవచ్చు, మారకపోవచ్చు, కానీ
వంద సార్లు చెప్పాల్సి వస్తుంది, కొంతమంది పిల్లలు వెయ్యి సార్లు చెప్పాల్సి వస్తుంది.
వండర్ఫుల్.
ఒకరికి ఒకసారి చెప్పినా అర్థం చేసుకునే పిల్లలు ఉంటారు. పేరెంట్స్కి కూడా ఏంటంటే అండి, మన డైలీ లైఫ్ ఇప్పుడు మీరైనా సరే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్క్ చేస్తారు, నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, అందరు కూడా ఇంట్లో హౌస్ వైఫ్స్ అయినా సరే ఇల్లు ఊడ్చి తిడిచి గిన్నెలు కడిగి బట్టలు, వీళ్ళకి అందరికీ చాలా స్ట్రెస్ఫుల్ లైఫ్ అయిపోతుంది. మనం బయట అన్నీ తట్టుకొని ఇంటికెళ్ళి పిల్లలకి ఇన్నిసార్లు చెప్పాలంటే చిరాకు వస్తుంది. అది మనమే కంట్రోల్ చేసుకోవాలి.
కానీ కంట్రోల్డ్గా ఉండాలి, పేషెన్స్ ఉండాలి.
చేసుకో
సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ప్రిన్సిపల్. పిల్లలకి స్వేచ్ఛ ఇవ్వాలి, వాళ్ళు చేసేవన్నీ భరించాలి, వాళ్ళని గైడు చేయాలి, చెప్పాల్సిన విధానంలో చెప్పాల్సినన్ని సార్లు చెప్పాల్సి వస్తుంది. Right, clear. ఇప్పుడు నాకు కొంతమంది దగ్గర వింటుంటే నిజంగా బాధేస్తుంది ఒక మాట.
మా పిల్లల్లో వాళ్ళు ఇంకా చిన్న చిన్న పిల్లలు, సెకండ్ క్లాసో థర్డ్ క్లాసో, ఇంత చిన్న పిల్లల్లో కూడా మా పిల్లలకి చాలా కోపం ఎక్కువ. మా పిల్లలకి ఆ కోపం అన్నది ఒక నెగిటివ్ క్వాలిటీని పిల్లలకి అసైన్ చేసేసి మాట్లాడతారు చాలామంది పిల్లలు, చాలామంది పేరెంట్స్. అంటే పెద్దవాళ్ళకి ఇది మంచి, ఇది చెడు, ఈ కోపం, నష్టం, బాధ, సంతోషం ఉండొచ్చేమో. పిల్లలకి కూడా వాళ్ళకి కోపం ఎక్కువ, కొట్టడాలు, వాళ్ళు కూడా బూతులు మాట్లాడ్డాలు, పిల్లల్లో కూడా ఇలాంటి క్వాలిటీస్ని మనం గమనించినప్పుడు యాజ్ పేరెంట్స్ వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఎలా ఉండాలి, ఏమవ్వాలి?
పిల్లల కోపం మా పిల్లలకి కూడా కోపం వస్తూనే ఉంటదండి. కోపం లేకుండా ఈ ఈ మధ్య కాలంలో పిల్లలకి అన్నీ ఇన్‌స్టంట్‌గా జరిగిపోవాలి జరిగిపోతున్నాయి. అన్నీ చూడడం వల్ల అంటే మనం ఎంత ప్రాపర్‌గా పెంచినా సరే వాళ్ళు బయటకెళ్తే స్కూల్‌కెళ్తారు. పది మందిలో కలుస్తారు. ఇంకొకరి పిల్లల్ని చూసి ఇన్‌స్టంట్‌గా అలవాటైపోయింది. ఇన్‌స్టంట్‌గా అలవాటైపోయి ఏదన్నా లేదు, ఏదన్నా కావాలి, ఏదన్నా వాళ్ళ ఆహ్, సిబ్లింగ్స్ రిలేషన్స్ గూడా అంతే. చాలా తొందరగా కోపాలొచ్చి కొట్టుకుంటా ఉంటారు. కానీ
పిల్లల మధ్యలో కోపాలు ఒక వస్తువు కోసం రావడం వేరు, మనమే దానికి ఒక నెగిటివ్ ఎమోషన్ అటాచ్ చేసేస్తున్నామేమో.
అది తప్పండి. వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడం వేరు. వ కానీ ఆహ్, మనం ఊరికే వాళ్ళని కోపమొస్తది, దీనికింతే, ఇది ఇలానే ఉంటది అని చెప్పడం వల్ల అలా చెప్పడం వల్ల పిల్లలు గూడా చాలా డిసప్పాయింట్ అవుతారు.
అలా అనడం తప్పు కదా, వాళ్ళకి అది రిజిస్టర్ అయిపోతుంది.
నేనొకసారి ఎప్పుడో నా కూతురు గురించి ఆహ్, ఇది ఇలానే చేస్తది అంటే, అమ్మ నువ్వు ఇంకొకసారి అలా చెప్పకు. నువ్వన్నప్పుడు నేను చాలా ఫీల్ అయ్యాను అని చెప్పింది.
వాళ్ళు ఎంత ఫీల్ అవుతారు.
So, అది చెప్పినప్పుడు వాళ్ళని మనం అర్థం చేసుకోవాలి.
Exactly
అండ్ పిల్లలకి గూడా స నేను ఒక్ మనం టైమ్ ఇవ్వాలి. సీ నేనేమన్నా చేసేది నా parenting లో అంటే మీరిలా చెప్తే నచ్చట్లేదు, ఇలా కావాలని వాళ్ళతో కూర్చొని మాట్లాడితే గూడా మనకు అర్థమవుతది. సో, దాన్ని బట్టి ఒక్కొక్క కిడ్ ఒక్కొక్కలాగా ఉంటారు గదా! సో, నాకు ఒకసారి నా కూతురు ఇదేంటి నాకు చెప్పడము అని నేనేమి అనుకోలేదు. ఓకే. ఓ నేను మీరేం చెప్పారో అది నేను ఫాలో అవుతాను. ఎందుకంటే నేర్చుకునేది ఎవరి దగ్గర నుంచైనా నేర్చుకోవచ్చు కదండీ.
hundred percent hundred percent ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలు, ప్రతిరోజు మనకి ఎదురవుతూ ఉండే విషయాలు. బట్ స్టిల్ మనం దానికి అటెన్షన్ పే చేయం అంతే.
అండ్ మనం ప్రతి దాంట్లో గూడా వాళ్ళ మీద ఎక్కు ఇప్పుడు ఆహ్, మన ఆహ్, I mean మనం ఏమనుకుంటామంటే మన పిల్లలకి మనమే బట్టలు కొనియాలి. మన పిల్లలకి మనమే అన్నీ కొనాలి అని చెప్పి మనకు నచ్చింది ఇదే నచ్చింది, ఇదే తీసుకోండి అని చెప్పి చాలా ఇది చేసి కొనిపెడతాం. అంటే the best ఇస్తాం మనం పిల్లలకి. కానీ ఆ బెస్ట్ ఏం వాళ్ళు కోరుకోరు. వాళ్ళకి నచ్చింది వాళ్ళేసుకోవాలనుకుంటారు. దాంట్లో వర్త్ కూడా చూడరు. నువ్వు వంద రూపాయలు చూసినప్పుడు వాళ్ళు ఒక్క రూపాయిదే నచ్చొచ్చు. సో, నేను ఆ పిల్లలకి గూడా నేను కొన్ని కొన్ని విషయాల్లో పది బట్టలు నేను కొనిపెట్టాననుకోండి, ఇరవై బట్టలు వాళ్ళనే తెచ్చుకోమని చెప్తా. ఒక ఫెస్టివల్ వస్తే ఒక బడ్జెట్ వెయ్యి రూపాయలు ఇస్తాను నేను. మీ ఇద్దరు ఎళ్ళండి. ఎళ్లి మీకేం కావాలో నేను ఒక షాప్‌లో షాప్ బయటనే కూర్చుంటా. వాళ్ళే ఎళ్తారు. వాళ్ళకి నచ్చింది తెచ్చుకుంటారు. అది ఒకవేళ కంఫర్ట్ అండ్ మన బడ్జెట్ ఎంత, మనం ఎంతలో కొనుక్కోవాలి అలవాటవుతాయి.
సో that వాళ్ళకి ఇండివిజువాలిటీ డెవలప్ అవుతుంది, ప్లానింగ్ కూడా అలవాటు అవుతుంది వాళ్ళకి.
అందులో ఏదన్నా తేడా కొట్టి ఆ బట్టలు ఏమన్నా పాడయ్యాయనుకోండి, సో, నెక్స్ట్ టైమ్ ఇది వాడొద్దు. ఇది ఇది కొంటే ఇలా ఉంటది. లేదా ఇది చాలా ట్రాన్స్‌పరెంట్‌గా ఉంది. ఇది మనకి సెట్ అవ్వదు. సో, వాళ్ళయి వాళ్ళు చూస్ చేసుకుంటేనే ప్రాక్టికల్‌గా బ్రతికితేనే వాళ్ళకి తెలుస్తది.
రైట్. సో ప్రతిదీ స్పూన్ ఫీడ్ చేయకూడదు అంటారు.
ఆ! ఇప్పుడు పిల్లలు కొంతమంది స్టేషనరీకెళ్తారు గదండీ! పేరెంట్స్ ఎలా ఉంటారు గదా! ఆ స్టేషనరీ మీద నోట్స్ గూడా మనం చెప్పిందే. అంటే ఇది ఏంటిది ఇంత ఇటు కార్టూన్స్‌వి ఇవన్నీ పెట్టుకోకూడదు. దేవుడివి పెట్టుకోవాలి. లేకపోతే మంచి పిక్చర్స్ పెట్టుకోవాలి. ఆ బుక్స్ అండి వాళ్ళు వాడుకునేవి. వాళ్ళే కదా ఇరవై నాలుగు గంటలు వాడుకునేవి. వదిలేయండి వాళ్ళ పెన్నుల దగ్గర, బుక్కుల దగ్గర.
సగం అసలు let go మెంటాలిటీ పేరెంట్స్కి ఉండాలి. ప్రతిదీ పట్టించుకొని పట్టుకొని నా చెప్పు చేతల్లో నా పిల్లలు పెరగాలి అనుకోవడం is not healthy, it is not suggested also.
ఆ! న
Final question అండి, ఇలా మనం మాట్లాడుకుంటూ ఉంటే చాలా అంశాల గురించి మాట్లాడుకోవాలి. కాకపోతే ఈ టాపిక్ని మనం ఆడియన్స్కి ఇంట్రడ్యూస్ చేసాం కాబట్టి సెగ్మెంట్ వైజ్ మాట్లాడుకుందాం. Parenting కూడా అదొక ఆర్ట్, parenting లో కూడా బోలెడు టెక్నిక్స్ ఉంటాయి. సో ఒక్కొక్క సెగ్మెంట్ గురించి మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఈ ఎపిసోడ్ ఇక్కడితో కంక్లూడ్ చేద్దాం with one point. Healthy boundaries పిల్లల్ని సెట్ చేస్తూ మంచి మార్గంలో వాళ్ళకి నడిపించాలంటే ఆ హెల్దీ బౌండరీస్ ఎలా ప్లాన్ చేసుకోవాలి, మీరేం చెప్తారు?
యాక్చువల్లీ హ్మ్. నా నా పిల్లల విషయాన్ని I never tell about other kids. నేనేదైనా నా లైఫ్‌లో జరిగిందే నేను షేర్ చేసుకుంటాను. సో, ఇప్పుడు కోవిడ్ టైంలో నేను మామూలుగానే మేము చాలా మందికి హెల్ప్ చేస్తుంటాం. మా పిల్లలు కూడా, మా పాప, బాబు గూడా ఎవరికన్నా ఏదైనా ఇవ్వడానికి అంటే నన్ను చూసి వాళ్ళు నేర్చుకున్నారు. ఓకే. మనం హెల్ప్ చేద్దాం కదా అని. ఆహ్, మ అదే టైంలో ఫస్ట్ కోవిడ్ అప్పుడు మాది గృహప్రవేశం అయింది. మాకు చాలా మంది రిలేటివ్స్ అది వస్తే వాళ్ళ కిడీ బ్యాంక్‌లో నలభై వేలు చేంజ్ డబ్బులుండే. సో, నువ్వు గోల్డ్ పెట్టి మరీ ఇచ్చావు కదా! ఈ గ్రాసరీస్‌కి ఇవి కూడా సరిపోతాయి కదా! మేము కూడా ఇచ్చేస్తామమ్మా అని చెప్పి they only came. ఆహ్, లిటరల్లీ ఆ రోజు నాకు కళ్ళలో నీళ్ళొచ్చాయి. అంటే వాళ్ళంతట వాళ్ళొచ్చి కేరింగ్ నేచర్ అంటే మన కోసం, మన ఫ్యామిలీ కోసం కాకుండా పక్క వాళ్ళ ఆలోచించాలి.
పది మంది కోసం కూడా ముందుకొచ్చారు.
It's like ఆ పిల్లల్లో చిన్నప్పటి నుంచి కన్సర్న్, జాలి, ప్రేమ అన్నవి అలవాటయ్యాయనుకోండి, వాళ్ళు లైఫ్ లాంగ్ బావుంటారు. ఏంటి ఉన్నదంతా ఇచ్చేస్తే అది బావుండడమా అనుకోకండి. వాళ్ళకి కూడా తెలుసు ఇప్పుడు ప్రాక్టికల్‌గా మనకెంత కావాలో అంత ఉంచుకొనే పక్కన వాళ్ళకిస్తాం కాబట్టి, వాళ్ళకి చిన్నప్పటి నుంచి అవి అలవాటైతే వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా బావుంటది. ఇప్పుడు ఒకసారి ఎప్పుడో నేను నా కూతురు తాటి ముంజలు తెచ్చుకుంటానని ఎళ్ళింది. ఐదు వందలు తీసుకొని ఎళ్ళింది. తి డ్రైవర్ the ఏవి తాటి ముంజలు అంటే తాటి ముంజలు తేలేదు. ఐదు వందలు కూడా లేదు. ఏది అంటే ఒక ఆవిడ పాపం తాటి ముంజల కోసం పది రూపీస్‌కి ఒక రెండు ఇస్తావా? రెండు ఇస్తావా? అని అడుగుతుంది. సో, నేను ఆవిడకి రెండు డజ వాళ్ళు చాలా పూర్ అనుకుంటా. తాటి ముంజలు ఎ కొనిచ్చి రెండు డజన్స్ కొనిచ్చి మిగిలిన డబ్బులు ఆవిడకిచ్చేసి వచ్చేసిందంట. సో, రాగానే ఎందుకు నువ్వు అలా చేసావు? అది ఇది నీ కోసం కదా పంపించా five hundred rupees it's okay. లే ఆ ఐదు వందల రూపీస్ నీకు చాలా ఇంపార్టెంట్ అయ్యుంటే ఆ మూమెంట్‌కి మీరు మీ పిల్లల్ని ప్రైజ్ చేసి మీ పిల్లలు చాలా గొప్పగా చేశారని చెప్పి వాళ్ళు చేసిన ఆ చిన్న దాన్ని కూడా మంచిగా అప్రిషియేషన్ చేసిన తర్వాత నెక్స్ట్ టైమ్ కూర్చోబెట్టి ఎప్పుడైతే నీడీ ఉందో వాళ్ళకి ఒక త ఒక డజన్ కొనిచ్చావు కదా! ఓకే. Let it be. దాని తర్వాత మనకు కూడా ఉంటది కదా! మన దగ్గర డబ్బులు లేకపోయి ఉంటే ఆ ఐదు వందలతో మనం బ్రతుకుంటే సో, మనం మిగిలింది తీసుకొని మన ఇంటికి రావడం నేర్చుకోవాలి. దాని తర్వాత విత్ పేరెంట్స్ పర్మిషన్ ఆళ్ళెక్కడుంటారు ఏంటి అని తెలుసుకొని కావాలంటే నువ్వు హెల్ప్ చేయొచ్చు. అలా చిన్న చిన్నవి వాళ్ళకి చెప్
కన్విన్సింగ్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి is what you say.
అదే మూమెంట్‌లో చెప్పొద్దు. ఆ నెక్స్ట్ డేలో సో, నేను ఆ ఫైవ్ హండ్రెడ్ ఉంటే నేను ఇంకొకటి ఏదో చేద్దాం అనుకున్నా, నువ్వు ఖర్చు పెట్టేసావు, నా దగ్గర లేకపోయిండే, ఒక మాట నన్ను అడుగుండాల్సింది అంటే ద ప్రేమతో చెప్తే పిల్లలు ఏదైనా వింటారండి. సో, ఆ ప్రేమ, కన్సర్న్ అనేది చిన్నప్పటి నుంచి మనం పిల్లలకి తెలియచేస్తూ పెంచాలి. అండ్ మన గ్రాండ్ పేరెంట్స్ కానీ వాళ్ళ వాల్యూ, వాళ్ళ మనమే మీ తాత వచ్చాడు అని విసుక్కుంటూ ఉంటే వాళ్ళకి ఎలా ఉంటాయి ప్రేమలు? రేపు పొద్దున మనల్ని కూడా మన పిల్లలు అలానే అంటారు.
మనకి ఏజ్ అవుతుంది, మనం కూడా ముసలి వాళ్ళం అవుతాం.
మనల్ని కూడా అలానే అంటారు.
వండర్ఫుల్. సో పిల్లల్ని పెంచడం అంటే పెంచడం అన్నట్టు కాదు, వాల్యూస్తో ఒక ఎంపతి నేర్పిస్తూ, ఒక కంపాషన్ వాళ్ళలో బిల్డ్ చేస్తూ, ప్రేమని పంచుతూ వాళ్ళని పెంచితే డెఫినెట్లీ ఫ్యూచర్ ఇండియాకి కావాల్సిన ప్రాపర్ సిటిజన్స్గా వాళ్ళు ఎదుగుతారు. Thank you so much Niharika గారు.
Thank you అండి.